వ్యక్తిగతంగా బురజల్లే కార్యక్రమాలు మరి చిల్లర మాటలు కట్టిపెడితే బాగుంటుంది. ఇప్పుడు అభివృద్ధి కోసం మేము ఆలోచన చేస్తూ ఉన్నాం తప్ప వీటి మీద నా దృష్టి లేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. అన్ని కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి, తాగునీరు త్రాగునీరు అందించాలి, రోడ్లు వేయాలి, లేదా డ్రైన్లు కట్టాలి, మరి ప్రజలకు ఉన్న అన్ని అవసరాలు తీర్చాలి. ఒక టూరిజం కింద ఈ నియోజకవర్గంలో ఒక పరిశ్రమలో టూరిజం వచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ఆకాంక్షలతోటి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటే నాకు ప్రభుత్వ పెద్దలు కూడా సహకరిస్తూ ఉన్నారు. నిన్నటి రోజున మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వారిని చిన్న రిక్వెస్ట్ పెడితే తక్షణం నిన్న నిన్న ఆరు కోట్ల రూపాయలు రావులపాలెం జాతీయ రహదారి నుంచి మన వాడపల్లి టెంపుల్ వరకు ఎటుగట్టు మీద ఏడు కిలోమీటర్ల రోడ్డు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. మట్టి రోడ్డు తారు రోడ్డుగా మారిపోతూ ఉంది. వారు దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మరి ఉప ముఖ్యమంత్రి వారికి నా కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి కొన్ని నేను ఇవ్వడం జరిగింది. లోలా లోకల్ గురించి, ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఆర్డో ఆఫీస్ కాంప్లెక్స్ మార్కెట్ యార్డ్లో కట్టాలంటే వారు తక్షణం సానుకూలంగా స్పందించారు, తప్పకుండా చేద్దాం ఉన్నారు. అలాగే కొత్తపేట మండల రెవెన్యూ కార్యాలయం కట్టాలంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి రవిచంద్ర గారు సీఎంఓ అధికారి కూడా వారు చూడమని చెప్పడం జరిగింది. ఈ విధంగా నిధులు తెచ్చుకుని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ధ్యేయంగా వెళ్తూ ఉంటే ఈ అభివృద్ధి చూసి తట్టుకోలేక వారవలేక ఈ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలకు తెలుసు, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకున్నాను, నేను చేసిన ఎవరికి తెలియదు అనుకున్నట్టు ఉంది వైసీపీ నాయకుల యొక్క వైఖరి. ఎందుకంటే వైసీపీ నాయకులు గతంలో ఏం చేశారో కొత్తపేట నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. ప్రభుత్వం మధ్య దుకాణాల పేరుతో ఏం జరిగిందో, లేదా అక్కడ ఏ విధంగా దుకాణాల్లో దోపిడీ జరిగిందో, మరి దుకాణాల అద్దెల పేరుతో దోపిడీ ఏం జరిగిందో, లేదా బార్ల పేరుతో ఇక్కడ ఏ విధంగా మా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో దెబ్బతీశారో, లేదా ఎన్డీపీ మధ్య లేదా ఎన్ని కేసులు ఈ రావులపాలెంలో ఎన్డీపీ మధ్య ఎన్ని వేల బాటిల్స్ దొరికితే ఎన్ని కేసులు పెట్టారు, కేసుల జాబితా కూడా ఇక్కడ రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఎక్సైజ్ కేసులో తమ ఆనాటి వైసీపీ ప్రభుత్వ హయాంలో నమోదైనటువంటి ఎక్సైజ్ కేసు, అనేక అక్రమ మద్యం.